ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? ఇరవై ఒకటి ఆగస్టు వరకు. ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి మీకు కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నాధిపతి ఐదో స్థానం నుంచి ఆరులోకి చేరుకున్నాడు. ఇది శత్రువుపై జయాన్ని, కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో చక్కగా కలిసి రావడము. అదేవిధంగా ఏదైనా చూడండి, మనకి ఒక్కొక్కసారి స్పోర్ట్స్ రంగాల్లో ఉంటారు కొంతమంది, అటువంటి విషయాల్లో బాగా కలిసి రావడము, బిజినెస్ లైన్స్లో సక్సెస్ అనేటువంటిది, అందులో ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్లో పదకొండవ స్థానంలో రాహు ఉన్నందుకు ఇటువంటి చక్కటి ఫలితాలు ఏర్పడతాయి మీకు. అదేవిధంగా కాస్త ఫైనాన్షియల్ రిలేటెడ్గా చూస్తే మధ్యవర్తిత్వం ద్వారా కొంతవరకు ధనం రావడం, రియల్ ఎస్టేట్ రంగాల్లో కావచ్చు, అటువంటి విషయాల్లో బలంగా చూపిస్తుంది. గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని గొడవలు కావచ్చు, అవన్నీ కొంత మాట్లాడుకొని సామరస్యంగా క్లియర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు గనక చూసుకున్నట్లయితే. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ పంచమ స్థానం ఏదైతే ఉందో, పంచమ అధిపతి ఎవరైతే ఉన్నారో ఈ పంచమ స్థానము పంచమాధిపతి ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యంగా పంచమ స్థానంలో ఉండే కేతు కొంచెం సంతానాన్ని విషయంలో కొంచెం వాళ్ళని ఎక్కడికైనా దూర ప్రాంతానికి పంపించడం, విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, అటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. పంచమంలోకి రవి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నాడో మేషం వారికి కాస్త రాజకీయంగా ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడటము, సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి పదిహేడవ తేదీ నుంచి అనుకూలత ఏర్పడడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది.
అలాగే మరొక విషయం ఏంటంటే కాస్త మీరు ఇరవై ఒకటవ తేదీ తర్వాత ధనాధిపతి కర్కాటక రాశిలోకి సంచరిస్తున్నాడు కాబట్టి ఆ యొక్క సమయంలో ప్రత్యేకంగా మీరు ఇరవై ఒకటో తేదీ నుంచి అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రుణం ఇవ్వడం ద్వారా, రుణం తీసుకోవడం ద్వారా గొడవలు ఏర్పడుతుంటాయి. అలాగే ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మీకు సప్తమాధిపతి శుక్రుడు గురువుతో ఉన్నందుకు వివాహ సంబంధించిన విషయాల్లో కొద్దిగా మంచి సంబంధాలు ఏర్పడడం కూడా బలంగా చూపిస్తుంది. అయితే పదకొండు పన్నెండు తేదీలు మాత్రం వ్యాపార సంబంధించినటువంటి విషయాలలో మీరు ఏదైతే ఫలానా దగ్గర ఫలానా చేస్తే లాభం వస్తుంది అనుకుని మనం ఒక్కోసారి మోసపోతూ ఉంటాం. అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మరియు అదేవిధంగా పదమూడు పద్నాలుగు తేదీలు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల్లో ఆ యొక్క సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కువగా సూర్య నమస్కారాలు, గణపతి యొక్క ఆరాధన చేయండి. అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి. ఆరులో కుజుడు ఉన్నందుకు ఆవేశం పెరుగుతూ ఉంటుంది, కొంత బీపీ లెవెల్స్ కూడా పెరుగుతుంటాయి. ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది.